హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మన మినీ వ్లాగ్ వచ్చేసి ఇల్లంతకుంట జాతర, బండ్లు తిరుగుట, గండదీపం ఎత్తుకునుట. చాలా మందికి తెలుసు, నేను ఎవ్రీ ఇయర్ గండదీపం ఎత్తుకోవడానికి అక్కడికైతే వెళ్తాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే. అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ఊర్ల వాళ్ళందరూ 3-4 కిలోమీటర్స్ ఉన్నా సరే దీపం ఎత్తుకొని నడుచుకుంటూ వచ్చి ఆ దేవుడికి దీపం అయితే అప్పచెప్తారు. నేను అమ్మ కూడా ఎవ్రీ ఇయర్ నడుచుకుంటూ వచ్చేవాళ్ళము. ఈసారి అమ్మ వాళ్ళకి పండుగ లేదు, ఇంట్లో నుంచి దీపం తీసుకురావద్దు అని చెప్పి నేను ఎడ్ల బండిలో వెళ్ళి అక్కడ గుడి దగ్గర దీపం వెలిగించుకొని గుడి చుట్టూ రౌండ్స్ అయితే తిరిగి దీపం అయితే అప్పచెప్పాను. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వ్యవసాయదారులే కాబట్టి వాళ్ళకున్న ఎడ్ల బండు, ట్రాక్టర్లు, ట్రాలీలు, బైక్లు ఏముంటే అది గుడి చుట్టూ 3 రౌండ్లు తిప్పుకొని రావడం అనేది అక్కడున్న ఆనవాయితీ. ఇంకా కొన్ని విలేజెస్ వాళ్ళు ఏనుగు బాణాలు కూడా తయారు చేస్తారు. ఆ ఫుల్ వీడియోస్ అన్ని మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. నేను లాస్ట్ 3 ఇయర్స్ నుంచి అన్ని వీడియోస్ డీటెయిల్గా అప్లోడ్ చేశాను. వీడియోస్ అన్నీ చూడండి, చాలా బాగుంటాయి. మేము దర్శనం చేసుకొని ఇంటికి రిటర్న్ అయ్యాం. మా ఊరు నుంచి ఏనుగు బాణాలు ఇలా ముస్తాబాయి వచ్చాయి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియో రథం పైన రూపాయి పెట్టడం.